హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చేసి నా వీడియోస్ ఎలా చేస్తాను, ఏంటి, నేను బాగా ఖాళీ ఖాళీగా ఉంటానా లేకపోతే ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంది. యాక్చువల్గా నేను అసలు ఇది స్టార్ట్ చేసినట్టు కూడా బయట వాళ్ళకే తప్ప తెలిసిన వాళ్ళకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ నెంబర్స్ వరకు మాత్రమే తెలిసి ఉండొచ్చు. మా రిలేటివ్స్లో కానీ, తెలిసిన వాళ్ళలో కానీ, స్కూల్ పేరెంట్సే కానివ్వండి, ఎవరన్నా కానీ ఓవరాల్ ట్వంటీ ఫైవ్ థర్టీ బిలోనే ఉంటారు. ఎందుకంటే ఆ సక్సెస్ అయినప్పుడు డైరెక్ట్గా వాళ్ళు చూడాలి తప్ప నేనైతే పెద్దగా ఎవరికి ఎవరికి చెప్పే చెప్పకూడదు పెట్టకూడదని ఎవరికి లింక్ షేర్ చేయలేదు. నెక్స్ట్ బయట ఉన్న సబ్స్క్రైబర్స్ అంతా కూడా బయట వాళ్ళే కంప్లీట్గా. కానీ మొన్న ఫ్రెండ్ మా ఫ్రెండ్ యూఎస్ నుంచి వచ్చింది కదా, తను యాక్చువల్గా నన్ను అడిగిందనమాట, అబ్బో నువ్వు అసలు ఆ స్కూల్ పిల్లలతోనే గోల గోలగా ఉంటావు కదే, వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ కిడ్స్ అంటే చాలా ఇసుకిస్తూ ఉంటారు, మార్నింగ్ టు ఆయమ్మ పెద్ద ఆవిడ, ఆవిడ పెద్దగా చేయలేదు, అసలు ఆవిడ మాట వినరు, మొత్తం అంటే ఏ టు జెడ్ నువ్వే అంతా చూసుకోవడం అవుతుంది, Morning seven thirty to five thirty వరకు కూడా నీకు వాళ్ళతోనే సరిపోతుంది, ఏదో ఒక సౌండ్లు చేస్తా గోల మొత్తం ఉంటుంది, నీకు ఇంకా వీడియోస్ చేసే అంత ఓపిక ఎక్కడుందే తల్లి, అవన్నీ కూడా పైపెచ్చు నీకున్నవన్నీ కూడా పక్కన పెట్టేసి ఏదో అలా నడిచెళ్ళిపోతూ ఉంటావు, నడుస్తూ ఉంటావు, చేస్తూ ఉంటావు అని కూడా నన్ను అడిగింది. సో నేనైతే తనకి ఒక క్లారిటీ అయితే ఇచ్చాను. అలానే ఇప్పుడు అలానే నా స్కూల్ పేరెంట్స్ ఎవరన్నా ఉండుండొచ్చు, నా వీడియోస్ చూసేవాళ్ళు, లేకపోతే బయట వాళ్ళకి ఏదో ఖాళీగా ఉండి ఏం టైంపాస్ కోసం ఇవైతే చేస్తానని అనుకుంటారేమో అని అయితే చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే నాకు టైం అయితే చాలా తక్కువ ఉంటుంది, ఫ్రీ టైం అనేది అయితే <clears throat> అసలు ఉండదు, నేను నిద్రపోయే టైం తప్ప. సో మార్నింగ్ సెవెన్ థర్టీకి నేను స్కూల్కి రీచ్ అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు నా కిడ్స్తోనే సరిపోద్ది. అది ఒక్కరున్నారా, ఇరవై మంది ఉన్నారా, పది మంది ఉన్నారా పక్కన పెట్టేస్తే. నెక్స్ట్ వేరే ప్లేస్లో ఉన్న అక్కడి నుంచి ఫోన్స్ వస్తుంటే ఆ ఫోన్స్ మాట్లాడుకోవటం, పేరెంట్స్తో నేను రెస్పాన్సిబిలిటీగా ఉండటం, చేయటం, ఈచ్ మాకు మదర్లా మనం ఆ పిల్లల్ని చూసుకోవటం, ఇదే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మంచో చెడో అసలు ఎందుకు స్టార్ట్ చేశానో కూడా నాకు తెలియదు అసలు నిజం చెప్పాలంటే. అదో బ్లైండ్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా కజిన్ సిస్టర్ ఒక అమ్మాయి ఉంటుంది అపర్ణ అని, తనేంటో ఆత్మీయతనంగా నీ స్కూల్ కిడ్స్ అంటే యాక్చువల్గా ఈ ఛానల్ కాకుండా నెక్స్ట్ నా స్కూల్ బేబీ కేర్ సెంటర్ నేమ్తో ఒక ఛానల్ ఉండేది ఒక టూ ఇయర్స్ బ్యాక్. అది తను స్టార్ట్ చేసిందనమాట. నీ స్కూల్ వీడియోస్ అప్లోడ్ చేస్తే చాలా పబ్లిసిటీ అవుతుంది కదా అక్క, అది నువ్వు చెయ్యండు ఏంటో ఫోన్ తీసుకుని ఒక ఆటోమేటిక్గా టూ మినిట్స్లో తను అలా అప్లై చేసి ఇచ్చింది. సో జస్ట్ వాట్సాప్ స్టేటస్లో నువ్వు ఎలానో పెడతావు కదా, సేమ్ అదే టైప్లో యూట్యూబ్లో పెట్టు, చూసిన వరకు చూస్తారు, నీకు తెలిసిన వాళ్ళందరికీ లింక్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పానంది. సో అప్పుడైతే అందరికీ పబ్లిసిటీ చేశారు రిలేటివ్స్కి అందరికీ. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఈజీగా వన్ మంత్కి అయిపోయారు అప్పుడు. సో ఇప్పుడంటే ఎవరికి చెప్పలేదు, కంప్లీట్ బయట వాళ్ళే కాబట్టి ఎంత టైం పట్టింది. కానీ అయితే అట్లా స్టార్ట్ చేశాను అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ కారణాల వల్ల ఆ ఛానల్ అయితే అలా బ్రేక్లో ఉంది ప్రజెంట్ అయితే. మళ్ళీ దాన్ని అసలు మళ్ళీ తీస్తానో లేదో తెలీదు, చూడాలి. ఇంకా అయితే నాకు ఇదేంటంటే కొత్తగా ఇలా పెట్టాలి, నాకు ఇష్టమైన ప్రొఫెషన్లో నేను స్టార్ట్ చేయాలని నాకు అనిపించింది. ఎందుకో నాకు ఎంతవరకు విలేజ్ లైఫ్ స్టైల్ కానీ, అవతల వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటివన్నీ చెప్పడం, మాట్లాడటం అనేది అయితే నాకు చాలా ఎక్కువ ఇష్టం. సో దీని మీద తీద్దాం అనుకున్నాను, ఇలా స్టార్ట్ చేశాను. సో ఇష్టం ఉన్న పని అనేది నేను ఏదైనా ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను. సో టైం ఉండటం లేకపోవడం అనేది ఉండదు. నేను ఒక వీడియో అప్లోడ్ చేశానంటే దానికి పది బిట్లుగా చేస్తూ ఉంటాను. టైం ఉన్నప్పుడు ఒక చిన్న బిట్టు, మార్నింగ్ టు ఈవినింగ్ ఎప్పుడైనా సరే నేను ఎక్కువ బై వాక్ వెళ్తుంటాను. నన్ను చూసే వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది. నేను దేన్ని కూడా పెద్దగా యూస్ చేయను. భగవంతుడిచ్చిన కాళ్ళు, చేతులు, నోటి మాట, ఆ భగవంతుడిచ్చిన ధైర్యం, వీటినే నేను మెయిన్ నమ్ముకుంటాను. మిగిలినవన్నీ కూడా మనకి పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు అనేది నా ఆలోచన. ఎన్ని ఉన్నా సరే, ఏది ఉన్నా సరే మనం ఫస్ట్ వీటిని నమ్ముకుని మనం ప్రయత్నం మనం చేసుకోవాలి. ఇంకేదన్నా అవి షోయింగ్ల కోసం వాటి కోసం వెళ్ళాల్సి వస్తే వెళ్తాం, చేస్తాం, అది వేరే విషయం. బట్ నాకు ఇలా ఇష్టం, నడిచి వెళ్ళటం, చేసుకోవటం, ఓన్గా కష్టపడటం అనేది నాకు ఇష్టం అనమాట. సో నేను అందుకే అట్లానే ఉంటాను. మా ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని అలా ఉండేది, ఎవరు అలా ఉండరు, అది వేరే విషయం ఇంకా. సో అయితే ఏంటి అన్నీ ఉండి కూడా ఎందుకు అలా మేడం అలా నడిచి వెళ్తుంటారు, చేస్తుంటారు అని చాలామంది అడిగేవాళ్ళు కూడా ఉంటారు నన్ను డైరెక్ట్గా, కొంత ఫ్రీగా ఉండేవాళ్ళు. బట్ ఒక నవ్వి సమాధానం చెప్తే నాకు ఇలానే ఇష్టం అని చెప్తాను సింపుల్గా. ఇంకంతే, దాని గురించి ఎక్కువ ప్రొలాంగేషన్ కూడా ఉండదు. ఈ వీడియోస్ మాటకొస్తే నడిచేటప్పుడు, వెళ్ళేటప్పుడు, బస్సుల్లో, ఆటోలో, జర్నీస్లో కనిపించింది కనిపించినట్టు ఒక చిన్న బిట్ తీసేస్తుంటా. అది అసలు పనికొచ్చేదా లేదా, వీడియో కరెక్ట్గా వచ్చిందా లేదా కూడా నేను చెక్ చేసుకోను. ఎప్పుడో నైట్ సెవెన్ ఆఫ్టర్ కానీ, లేకపోతే ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అయిన తర్వాత కానీ ఏదో ఒక టైంలో ఒకసారి అసలు ఏ వీడియోస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకుని వాటిలో ఎన్ని ఏది యాడ్ చేసుకోవాలో, ఏం చేసుకోవాలో చూసుకుని అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను తప్ప మిగిలిన టైంలో స్కూల్ పిల్లల్ని డిలే చేసో లేకపోతే నెగ్లెక్ట్గా వదిలేసేసో ఆ టైప్లో అయితే నేను ఆ సెక్షన్ అయితే అసలు నా దగ్గర ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద నేను ఫోకస్ పెట్టి ఉంచాల్సిందే. ఎందుకంటే ఒక్కసారి కొరుక్కున్నా, ఒక చిన్నగా గిచ్చుకున్నా, చేసినా ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందంటే నా మీద నెగిటివ్ పడుతుంది. అక్కడ మనం ఒక పేరెంట్కి ఆన్సర్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అక్కడ వరకు అయితే దేవుడి దయ వల్ల ఈ పదేళ్లలో నాకు ఎప్పుడూ కూడా రాలేదు. అది నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా. కాకపోతే ఏంటి అంటే చేసే పని ఛాలెంజ్గా చేయాలి కాబట్టి మైండ్. యాక్చువల్గా అయితే అసలు నాకు ఫోన్ యూజ్ అనేది చాలా తక్కువండి. మీరు అసలు నమ్ముతారో లేదో తెలియదు, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా నా జస్ట్ కీప్యాడ్ ఫోన్ యూజ్ చేసేదాన్ని. స్కూల్ రన్ చేయటం అయితే టెన్ ఇయర్స్ నుంచి రన్ చేసినా సరే జస్ట్ కీప్యాడ్ ఫోన్ అయితే నేను యూజ్ చేసేదాన్ని. అసలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఏముందిలే అనే టైప్లో ఉండేదాన్ని. ఎప్పటికప్పుడు పేరెంట్కి ఇంటిమేట్ చేస్తూ కాల్స్ రూపంలో ఉండేదాన్ని. తర్వాత తర్వాత పేరెంట్స్ ఏంటి మేడం ఇంత చేస్తూ కూడా అట్లా అట్లా అనేసరికి ఇంకప్పుడైతే నేను స్మార్ట్ ఫోన్ అనేది తీసుకోవడం జరిగింది. అండ్ ఇంకోటి నాకున్న మైనస్ ఏంటంటే ఆ జర్నీస్లో కానీ బయట ఉన్నప్పుడు కానీ నాకు ఫోన్ తీసి మాట్లాడటం అనేది అసలు నాకు పెద్ద తలనొప్పి. ఎందుకంటే నేను ఎక్కువ చూస్తుంటాను బస్సుల్లో, ఆటోల్లో కానీ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఓ ఫోన్లు పట్టుకుని మాట్లాడుతూ వెళ్తుంది. మగవాళ్ళకైతే ఓకే, వాళ్ళకి ఏదో వంద తలనొప్పులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో ఫోన్లు మాట్లాడుకుంటారు, అది ఎబ్బెట్టు ఉండదు. కానీ ఆడవాళ్ళకి ఎంత ఫాస్ట్ కల్చర్ మారినా, ఎంత జనరేషన్ మారినా కొన్ని కొన్ని ఎబ్బెట్టుగా ఉంటాయి. వన్ మినిట్ వరకు ఏదైనా మాట్లాడతాం ఓకే, కానీ అలా రోడ్డు వెంబడి పడి ఫోన్ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము, లేకపోతే అలా బస్సుల్లో ఆటోల్లో కూడా అసలు పక్కన ఎవరున్నారు ఏంటి గమనించుకోకుండా మన చావులు బతుకులు మంచి చెడులు అన్నీ మాట్లాడేసుకోవటం, లేకపోతే ఎకిలితనంగా మాట్లాడుకోవటం, ఇలాంటివన్నీ కూడా నాకు చాలా ఏంటో జుగుప్సగా అనిపిస్తాయి. మీరు నమ్ముతారో లేదో చాలా వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది నాకైతే, అస్సలు ఇష్టపడను. ఏదైనా ఒక యాజ్ ఎ పేరెంట్ ఎవరైనా చేస్తే వాళ్ళకి నేను రెస్పాన్సిబిలిటీగా ఆన్సర్ చెయ్యాలి కాబట్టి ఫోన్ అటెంప్ట్ చేస్తాను. ఏదైనా బయటికి వెళ్ళినా చేసినా అది జస్ట్ వన్ అవర్ కొన్ని సెకండ్స్, ఫ్యూ సెకండ్సే ఉంటుంది. దానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను, <laughs> ఎప్పుడు కట్ చేసేద్దాం. అదే ఇంట్లో ఉంటే హ్యాపీగా మాట్లాడతాను ఎంతసేపు అయినా, ఒక రూమ్లో ఒక హౌస్ అట్మాస్ఫియర్లో ఉన్నంత వరకు. బట్ బయటికి వెళ్ళినప్పుడైతే అసలు అది మాట్లాడటానికి ఎందుకో ఇష్టపడను, నాకు అంతే ఇష్టం. కానీ ఇప్పుడు ఈ వీడియోస్ తీయడం స్టార్ట్ చేసిన తర్వాత నేను ఈ స్కూల్ పిల్లలు ఇది సర్కిల్ పెట్టుకుని నేను అలానే బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో తిరిగి చేయాలన్నా కూడా నాకు చాలా కష్టం అవుతుంది. నాకు ఒక ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఫస్ట్ జర్నీ ప్రాబ్లం. నాకు ఎక్కువ జర్నీ ప్రయాణం చేస్తే వామిటింగ్స్ అవి అవుతాయి, నేను ఎక్కువ చేయలేను. ఈవెన్ కార్ అయినా వామిటింగే వస్తుంది, బస్ అయినా వామిటింగే వస్తుంది. ఆటోనే కొంచెం నేను కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను చాలా వరకు. సో మావి కూడా అందుకే నేను ఎక్కడో సైడ్ని పెట్టేశాను, ఏమి కూడా పెద్దగా యూస్ చేయకుండా. సో అది పక్కన పెట్టేసి ఈ పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాల్సినంత ఇదైతే లేదు. నియర్ బై ఒక టెన్ కిలోమీటర్స్ సరౌండింగ్స్లో నేను అన్నీ కూడా చూసుకుంటాను, విలేజెస్ కానీ ఇవన్నీ కూడా. సో ఆడుతూ పాడుతూ సో అలా చేసుకుంటున్న టైంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బ్లాగ్స్ చేయాలి కాబట్టి కనిపించిన ఒక స్మాల్ బిట్ని నేను ఒక వీడియో చిన్న వీడియోస్లా తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను, బిడి పడుతూ ఉంటాను అన్నమాట. అమ్మో ఏమన్నా ఎక్కువ బిల్డప్ ఇచ్చినట్టు ఉంటుందేమో, ఏంటి రోడ్డు మీద కూడా ఫోన్ తీసి వీడియోలు తీసేస్తుంది అని అనుకో. అంటే ఒక చేలోనో ఒక ఏదన్నా ఒక ఎక్కడన్నా అట్లాంటి ఒక అకేషన్ టైప్లో ఏదన్నా తీస్తే అది వేరు. బట్ మెయిన్ రోడ్ మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వీడియోస్ చేస్తుంటే విచిత్రంగా ఏమన్నా అనుకుంటారేమో అని ఒక ఫీల్ వన్ పర్సెంట్ వస్తుంది. బట్ నాకు తప్పదు ఇంకా, అంటే చెయ్యాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి. సో ఎవరు ఏమన్నా అనుకోనండి, ఒక లిటిల్ బిట్ తీస్తాను, మళ్ళీ బ్యాగ్లో పెట్టేస్తాను. <laughs> అవి అసలు సరిగా తీసానో లేదో కూడా చెక్ చేసుకోను అనమాట. ఇంకంత హడావుడి నా మనసుకి నాకు. మళ్ళీ నన్ను ఎవరు కొట్టరు, ఎవరో తిట్టరు, లేకపోతే ఎందుకు తీస్తున్నావు అని అనరు. బట్ నాకు నేను కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టేసుకుంటాను ఆటోమేటిక్గా. సో అలా ఉంటుంది నా మైండ్ సెట్ అనేది. సో ఉన్నంతలో అలా వీడియోస్ చేసుకుంటూ ఇంకా అవే మీ అందరికీ నేను కుదిరిన టైంలో ఫ్రీ టైంలో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ఆఫ్టర్ సెవెన్ తర్వాత నేను చేయాలి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ చేయాలి, లేకపోతే మా బుడ్డి పిల్లలు ఎప్పుడైనా ఒక పావు గంట అరగంట పడుకుంటారు ఆఫ్టర్నూన్. ఆ టైంలో కూడా ఒకళ్ళిద్దరు పడుకోకుండా ఆడుకునే వాళ్ళు ఉంటారు. అయినా సరే ఏదన్నా కుదిరితే ఆ టైంలో ఒకటి రెండు వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, వాయిస్ పెట్టుకోవడం, ఇలా కుదిరిన టైంలో చేస్తాను తప్ప తీసేసి అన్ని బిట్స్ చూసుకుని ఒకసారి ఉన్న ప్రొఫెషన్ డిలే చేసి ఇంకోటి చేసి అయితే చేసేది లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హెడేక్స్ కూడా ఉంటాయి. ఒక సింగిల్ పర్సన్గా ఒక లైఫ్ లీడ్ చేయడం అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక మంచి వచ్చినా చెడు వచ్చినా అన్నీ లీడ్ చేసుకుంటూ వెళ్ళాలి. పర్సనల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే అన్నీ మనమే మేనేజ్ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, చేయాలి అనుకున్నప్పుడు చాలా బర్డెన్స్ కూడా ఉంటాయి. అట్ the same time అవన్నీ మేనేజ్ చేస్తూ ఒక ప్రొఫెషన్ని లీడ్ చేస్తూ నెక్స్ట్ మళ్ళీ ఇవన్నీ చాలా అన్నట్టు మా అమ్మ తిట్టినట్టుగా మళ్ళీ ఇది కూడా దీంట్లో కూడా ఇరుక్కుని ఇది కూడా ఏదో అవ్వాలి అనుకుని స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. బట్ అన్నిటితో పాటే ఇది కూడా ఇంకా అంతే. ఎంతవరకు నాకు బిజీగా ఉండటం ఇష్టం. నాకు ఖాళీ ఖాళీగా కూర్చోవడం అనేది అస్సలు ఇష్టపడను. మైండ్ ఎప్పుడు మైండ్ కానీ పని కానీ ఎప్పుడు చేస్తూ ఉండాలి మనిషి, ఓపిక ఉన్నంత వరకు అని ఒక యాటిట్యూడ్తో ఉంటాను. నాకు అది ఇష్టం. దానికోసమే ఆ టైం దొరికే ఫైవ్ టెన్ మినిట్స్ రిలాక్సేషన్ కూడా వద్దు, చేసుకోవాలి ఏదో ఒకటి, అదైనా ఎడిటింగ్ చేసుకోవడం అది ఇది కొంత బిజీగా ఉంటాం కదా అనే కాన్సెప్ట్ కూడా మేబీ వన్ పర్సెంట్ ఉండుండొచ్చు నాకు ఇవన్నీ స్టార్ట్ చేయడానికి రీజన్ అయితే. మీరైతే ఏది ఏమైనా ఒక ఆడపిల్లగా నన్ను రిసీవ్ చేసుకుని వీడియోస్ అయితే బాగున్నాయి అని ఎవరైతే నాకు చెప్తున్నారో వాళ్ళందరికీ పర్సనల్గా నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి కోఆపరేషన్ ఉండబట్టే నేను ఈరోజు నియర్ బై థౌజండ్ సబ్స్క్రైబర్స్కి వెళ్ళాను. ఎందుకంటే నేను పెద్దగా ఎవరికి కూడా నేను లింక్ అనేది షేర్ చేయటం కానీ పంపించడం కానీ ఏది చేయలేదు. చాలా తక్కువ సర్కిల్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ బిలో వరకు నేను ఇచ్చి ఉంటాను. నా స్కూల్ పేరెంట్స్ అవ్వచ్చు, తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరి చుట్టాల వాళ్ళు అయ్యి ఉండొచ్చు. చాలా లిమిటెడ్గా పెట్టాను. సో వాళ్ళ వరకు సబ్స్క్రైబ్ చేసిన వరకే తప్ప మిగిలిన వాళ్ళు మొత్తం అందరూ కూడా బయట వాళ్ళే అసలు. సో ప్రతి ఒక్కళ్ళు ఒక ఆడపిల్లగా నన్ను రిసీవ్ చేసుకుని వీడియోస్ బాగున్నాయి అని చెప్తున్నందుకు, చూస్తున్నందుకు, కోఆపరేట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఏదన్నా తెలిసి తెలియక మాట్లాడటంలో కానీ లేకపోతే చెప్పటంలో కానీ ఏదన్నా తప్పు వస్తే మీరు నాకు కామెంట్ రూపంలో, మెసేజ్ రూపంలో చెప్పండి. నేను రిప్లై ఇవ్వలేకపోయినా కానీ అది రెండోసారి రిపీట్ అవ్వకుండా నేను సరి చేసుకుంటాను. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఇలానే నన్ను కోఆపరేట్ చేసి మీ ఆడపిల్లగా ముందుకు నడిపించాలి ప్రతి ఒక్కళ్ళు అని అయితే దీని మీద ఏమొస్తుంది రాది సెకండరీ. అసలు ఫస్ట్ మనం ఒకటి స్టార్ట్ చేసాము అంటే దాంట్లో మైనస్ అనేది అయితే ఉండకూడదు, ప్లస్ ఉండాలి, అండ్ నెగిటివ్ ఉండకూడదు, పాజిటివ్ ఉండాలి. సో నేను అందుకే ఈ విలేజ్ అనే ఒక కాన్సెప్ట్ అయితే నేను తీసుకున్నాను. అది అందరికీ నచ్చుతుంది, మనందరం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఈ బ్లాగ్ అనేది తీశాను. ఈరోజు నేను పర్సనల్ బ్లాగ్లో నా గురించి కొన్ని షేర్ చేసుకుందామని, ఇవన్నీ చెప్దామని అనుకుంటున్నాను. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత ఇది చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ ఏదో ఒకటి సరిపోతూ చిన్న చిన్నవి చేస్తూ ఉన్నాను. ఈ రోజైతే చెయ్యాలి అనిపించి అయితే చేస్తున్నాను. ఇలానే కోఆపరేట్ చేయండి. ఏదైనా మైనస్లు ఉంటే నాకు ఇన్ఫామ్ చేయండి. Thank you.